Mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో స్ట్రక్ అయిపోయాడు. డైరెక్షన్ Shankar తెరకెక్కిస్తున్న ఈ పొలిటికల్ థ్రిల్లర్ అప్పుడెప్పుడో 2021లో లాంచ్ అయింది. అప్పటి నుంచి ఈ సినిమాను Shankar చెక్కుతూనే ఉన్నారు. 3 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పటికీ రిలీజ్ డేట్ కూడా ప్రకటించలేదు. అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఏమో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. షూటింగ్ సంగతి చూస్తే ఇదిగో ఇదే చివరి షెడ్యూల్, అదిగో అదే ఆఖరి రోజు అంటూ చెప్తున్నారు. తాజాగా ఈ సినిమా కొత్త షెడ్యూల్ కూడా మొదలైంది. ఇంకెప్పుడో హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో ఈ రోజు Ram Charan కనిపించారు. గేమ్ చేంజర్ సినిమా 2 రోజుల షూటింగ్ కోసం చరణ్ చెన్నైకి ప్రయాణమయ్యారు. అయితే మరి దీంతోనైనా షూటింగ్ కి కొబ్బరికాయ కొడతారో లేక ఇంకొక షెడ్యూల్ ఉంటుందో వెయిట్ చేయాల్సిందే. మరోవైపు నిర్మాత దిల్ రాజు మాత్రం ఈ దసరాకి సినిమాను రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తున్నారు. ఇటీవల ప్రకటించేశారు కూడా. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఇది కూడా అయ్యేలా కనిపించడం లేదు. ఇక ఇటీవల గౌరవ డాక్టరేట్ అందుకున్నప్పుడు గేమ్ చేంజర్ రిలీజ్ పై చరణ్ ఒక క్లారిటీ ఇచ్చాడు. సెప్టెంబర్ చివరిలో లేదా అక్టోబర్లో సినిమాను విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా ప్రకటించాడు. అయితే అలానే తన కెరీర్లో తొలిసారి పొలిటికల్ డ్రామా చేస్తున్నట్లు స్పష్టం చేశాడు చెర్రీ. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ ఇలా 5 భాషల్లో ఈ చిత్రం విడుదల కాబోతోంది. ఈ సినిమాలో Kiara Advani హీరోయిన్ గా చేస్తోంది. అలాగే ఈ చిత్రంలో శ్రీకాంత్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర, సముద్రకని వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. తమన్ ఈ సినిమాకి అద్భుతమైన సంగీతం అందిస్తున్నాడు. లైన్లో మరోవైపు చరణ్ ఇటీవల 2 చిత్రాలను అనౌన్స్ చేశాడు. అయితే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో చేయబోయే RC16 cinema కూడా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఇందులో హీరోయిన్ గా జాన్వీ కపూర్ చేస్తోంది. అలాగే చరణ్ బర్త్డేకి ముందే ఇటీవల మరో భారీ అనౌన్స్మెంట్ వచ్చింది. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో Ram Charan మరో సినిమాను చేయబోతున్నట్లు వార్తలు ప్రకటించారు. Ram Charan మరో సినిమా చేస్తున్నట్లు ప్రకటించారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించబోతున్న ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. అంతకుముందు వీరి కాంబోలో వచ్చిన రంగస్థలం సినిమా బ్లాక్ బస్టర్ అయింది. దీంతో వీరి కాంబోలో అంచనాలు భారీగా ఉన్నాయి.